శాంతి సమాధానములతో నెమ్మదితోనూ ఉండండి. ఎందుకంటే నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని నా దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. ప్రతికూల విషయాలు జరిగినప్పుడు మీరు ఆందోళన చెందనవసరం లేదు, నిరాశ చెందనవసరం లేదు. ప్రశాంతంగా నెమ్మదిగా ఉండండి. ఎందుకంటే మీకు వ్యతిరేకముగా శత్రువులు చేసే ప్రతి పన్నాగాన్ని నా దేవుడు తెలుసుకుని మీ జీవితానికి ఒక ప్రణాళికను రూపుదిద్దుచూ ఉన్నాడు. జరిగే ప్రతి చెడు, ప్రతి నిరాశ, మూసి ఉన్న తలుపులు నా యేసయ్యకు బాగా తెలుసు. శుభవార్త ఏమిటంటే దేవుని వ్యూహాత్మక ప్రణాళిక మిమ్మల్ని ఆపడానికి ఉద్దేశించిన ప్రతి ప్రణాళికను భర్తీ చేయబోతున్నాడు నా దేవుడు. యెషయా ప్రవక్త చెవి సెలవిస్తూ ఉన్నాడు, నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము ఏర్పడదని చెప్పలేదు, కానీ నీకు వ్యతిరేకంగా ఏర్పడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని చెబుతూ ఉన్నాడు. మన ఆత్మీయ యాత్రలో యూదా లాంటి వారు కనిపించవచ్చు. ప్రజలు మీకు ద్రోహం చేయవచ్చు, అన్యాయం చేయవచ్చు, కానీ అది ఎంత మాత్రము వర్ధిల్లదు అని నా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకు? ఎందుకంటే దేవుడు విషయాలను మీకు అనుకూలముగా మార్చుకోబోతూ ఉన్నాడు. ఎదురు దెబ్బ తీయడానికి సాతాను ప్రయత్నాలన్నీ ఈ రోజుతో నా దేవుడు మీ నుండి దూరపరచబోచు ఉన్నాడు. ఎవరైనా మీకు వ్యతిరేకంగా ఉన్నందున కలత చెందడం మానివేయండి. నిరాశ చెందడం, అసమాధానంతో ఉండడం మానివేయండి. మీకు హాని కలిగించడానికి ఉద్దేశించినది దానిని మీ మంచికి మార్చడానికి నా దేవుడు ఇప్పటికే గొప్ప ప్రణాళికను రూపుదిద్దించాడు.
ప్రార్థన.
తండ్రి, నాకు వ్యతిరేకంగా ఏర్పడే ఏ ఆయుధమును వర్ధిల్లదని నువ్వు చేసిన వాగ్దానం బట్టి వందనాలు.
ఆమేన్, హల్లెలూయా.
నా మార్గంలో ఏమి జరగబోతుందో అది మీకు మాత్రమే తెలిసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. నాకు ఆటంకంగా కలిగించి ప్రతి దాన్ని నేను అధిగమించడానికి మీరు నా పట్ల చేసిన ప్రతి ప్రణాళికను అది మీరు నా జీవితంలోనికి విడుదల చేయండి అయ్యా. నిన్నే నమ్ముకున్నాను. నాకు విరోధంగా రూపింపబడింది ఏది వర్ధిల్ల చేయకుండా నీవు నా చుట్టూ కంచి వేసి నీవు నాలో ఉండి నా ప్రక్కన నిలవమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.